హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే వచ్చేసిందండి. ముఖ్యంగా పే స్లిప్స్ మరియు బిల్లుల స్టేటస్ గురించి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటగా నవంబర్ నెల జీతాల పే స్లిప్స్ అయితే అందుబాటులోకి వచ్చాయండి. మనకి నిన్నటి నుంచి ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అయితే ఓపెన్ అంటే డౌన్లోడ్ పై క్లిక్ చేస్తే ఓపెన్ అవుతున్నాయి. ఇక మీ పే స్లిప్స్ని ఏ ప్లాట్ఫామ్లోనైనా సరే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఉదాహరణకి నిధి యాప్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, నిధి పోర్టల్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎఫ్ఆర్ఎస్ హెచ్ఆర్ఎంస్ సంబంధిత డిపార్ట్మెంట్ అప్లికేషన్స్లో అయినా సరే మీ ఐడిని లాగిన్ అవ్వగానే నవంబర్ 1 నుండి నవంబర్ 30 వరకు పూర్తి నెలకు సంబంధించిన జీత వివరాలు అందుబాటులో కనిపిస్తూ ఉన్నాయండి. మీరు వాటిని డౌన్లోడ్ చేసుకొని జీతం సరిగ్గా ఉందా లేదా, కట్ అయిన డిడక్షన్ సరిగ్గా ఉన్నాయని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇక రెండవ అప్డేట్ వచ్చేసి నవంబర్ ఇంక్రిమెంట్ ఉన్నవారు తప్పనిసరిగా చూసుకోవాలండి. ఈ నెలలో యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉండేవారు ఒకసారి మీ పే స్లిప్స్ని బాగా చెక్ చేసుకోండి. ఇంక్రిమెంట్ జమ అయ్యిందా లేదా, కొత్త బేసిక్ పే అప్డేట్ ఏమైనా అయ్యిందా, ఆ అప్డేట్స్ పే స్లిప్స్లో ప్రతిబింబించాయా లేదా అన్న విషయాన్ని తప్పక చూసుకోవాలండి. ఎక్కడైనా సరే పొరపాటు ఉంటే వెంటనే మీ డీడీఓ గారిని సంప్రదించాలి. ఇక మూడవ అప్డేట్ వచ్చేసి బిల్ నెంబర్ మరియు బిల్ స్టేటస్ చెక్ చేసుకోవాలండి. మీ పే స్లిప్స్లో బిల్ నెంబర్ కూడా కనిపిస్తుంది. ఆ బిల్ నెంబర్ ద్వారా నవంబర్ జీతాలు పెన్షన్లకు సంబంధించి మీరైతే చెక్ చేసుకోవచ్చండి. ఎస్టీఓ గారు అప్రూవర్ చేశారా లేదా, బిల్ ఇంకా పెండింగ్లో ఉందా, ట్రెజరీలో ఏదైనా డిలే ఉందా అని ఎఫ్ఆర్ఎస్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో మీరు చెక్ చేసుకోవచ్చండి. అలాగే ఎక్కడైనా బిల్ ఎక్కువసేపు పెండింగ్లో ఉంటే మీ ఆఫీస్ ద్వారా ఫాలోఅప్ చేయించి ఎస్టీఓ గారితో క్లియర్ చేయించుకోవచ్చు. ఇక నాలుగవ అప్డేట్ వచ్చేసి మీ జీత వివరాలు ఖచ్చితంగా పరిశీలించాలండి. పే స్లిప్స్లో కనిపించేవి బేసిక్ పే మరియు డిడక్షన్స్, జీపీఎఫ్ కానీ, సిపిఎస్ కానీ, పీటీ కానీ, జీఐఎస్, ఇన్కమ్ ట్యాక్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, అదే అలవెన్స్లకు సంబంధించి డిఏ కానీ, హెచ్ఆర్ఏ మొదలైనవి ఇవన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా అన్న విషయాన్ని ఒకటికి 10 సార్లు మీరు చెక్ చేసుకోవాలండి. ఏ చిన్న పొరపాటు ఉన్నా సరే వెంటనే డీడీఓ గారికి అయితే చెప్పాలి మీరు. ఇక ఐదవ అతిపెద్ద అప్డేట్ వచ్చేసి పెన్షనర్లకు సంబంధించిన స్పెషల్ షిఫ్ట్స్ అండి. ముఖ్యంగా పెన్షన్కు సంబంధించిన స్పెషల్ షెడ్యూల్స్, స్పెషల్ బిల్స్ మాత్రం 27వ తేదీ తర్వాత వచ్చే అవకాశం ఉందని సమాచారం ఉంది. అయితే పెన్షన్ల బిల్లులు డౌన్లోడ్ ఆప్షన్లు, special schedule generation, bank upload data ఇవన్నీ కూడా 27వ తేదీ తర్వాతనే మనకి అవకాశం అయితే ఉంటుందండి, కనిపించే అవకాశం.
ఇప్పుడైతే ఉద్యోగులకు మాత్రమే ఉంది. ఇక మీరు ఉద్యోగి అయినా పెన్షనర్ అయినా సరే మీ జీతాలు, బిల్లులు, ఇంక్రిమెంట్స్, బిల్ స్టేటస్ ఇవన్నీ కూడా నవంబర్ నెలలో ఇలా వరుసగా చెక్ చేసుకోవచ్చండి. మీకు ఈ వివరాలు ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్ల బిల్లులు చాలా ఫాస్ట్గా అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. ఈసారి 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు ఎక్కువ శాతం జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.